Chitti Chilakamma.
అనగనగా ఒక చిన్న గ్రామంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని పేరు మిత్రశర్మ. ఒకసారి అతనికి పూజా కార్యక్రమాలు చేసినందుకు మేకను బహుమతిగా అందుకున్నాడు. బ్రాహ్మణుడు మేకను తన భుజాలపైన ఎత్తుకొని ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వెళ్లే దారిలో ముగ్గురు దొంగలు మేకను తీసుకుని వెళ్తున్న బ్రాహ్మణుణ్ణి చూశారు. వారు చాలా ఆకలితో ఉన్నారు. మేకను చూసి మొదటి దొంగ
మేక చాలా బాగుంది. ఆ మేకను మనం ఎలాగైనా పొందాలి.
అని అన్నాడు.
అవును, అది మన ముగ్గురికి చాలా మంచి భోజనం అవుతుంది.
అని అన్నాడు రెండవవాడు.
అయితే మనం మేకను ఎలా పొందగలం? బ్రాహ్మణుడు మేకను తన భుజాలపైన మోస్తున్నాడు. అతను దానిని మనకు బహుమతిగా అయితే ఇవ్వడు.
అని అన్నాడు మూడవవాడు.
ఆ మేకను ఎలా పొందాలో నాకు తెలుసు. నా దగ్గర ఒక ఉపాయం ఉంది. నా మాట వినండి.
అని మొదటి దొంగ అన్నాడు. అతను ఉపాయాన్ని మిగతా ఇద్దరికి చెవిలో గుసగుసగా చెప్పాడు. కొద్దిసేపటి తరువాత ఒక దొంగ బ్రాహ్మణుడి వద్దకు వచ్చాడు.
ఓ పవిత్ర పూజారి,
మొదటి దొంగ మర్యాదగా అన్నాడు.
నువ్వు కుక్కను భుజాలపైన మోస్తున్నట్లు నేను చూస్తున్నాను. నీలాంటి ధర్మాత్ముడు కుక్కను ఎందుకు తన భుజాలపైన మోస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు.
అని అన్నాడు.
నీకు కళ్ళు లేవా? అది కుక్క కాదు, మేక అని మీరు చూడలేదా? నేను దానిని బహుమతిగా స్వీకరించాను.
అని బ్రాహ్మణుడు చెప్పాడు.
నన్ను క్షమించండి, కానీ నేను నా కళ్ళతో చూసేది మాత్రమే చెప్పాను. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
అని అన్నాడు. ఉన్నత చదువులు, జ్ఞానం ఉంటే సరిపోదు అని కావాలని గొనుగుతూ అక్కడ నుండి వెళ్ళిపోయాడు మొదటి దొంగ. బ్రాహ్మణుడు ఆ దొంగ మూర్ఖత్వానికి మనిషిని శపిస్తూ తన మార్గంలో వెళ్ళడం కొనసాగించాడు. కొంచెం దూరం కూడా నడవకుండానే రెండవ దొంగ అతని వద్దకు వచ్చాడు.
గౌరవనీయులారా, మీకు చనిపోయిన దూడ ఎక్కడ దొరికింది? మరియు మీరు దానిని మీ భుజాలపైన ఎందుకు మోస్తున్నారు? చనిపోయిన జంతువుని మోయడం బ్రాహ్మణుడికి అవమానం కాదా?
అని అన్నాడు. అది విన్న బ్రాహ్మణుడు సహనం కోల్పోయాడు. అతను రెండవ దొంగను ఆవేశంగా అరిచాడు.
అందరికీ ఏం జరుగుతోంది? నేను ఇందాక కలిసిన అతనులాగా మీరు కూడా గుడ్డివారా? ఇది నేను మోస్తున్న చచ్చిన దూడ కాదు. ఇది నాకు బహుమతిగా లభించిన మేక.
అని అన్నాడు. అప్పుడు దొంగ అమాయకంగా నటించాడు.
నన్ను క్షమించండి, నేను చూసేదే మీకు తెలియజేయాలని నేను అనుకున్నాను. మీరు చనిపోయిన దూడను లేదా బతుకున్న మేకను తీసుకుని వెళ్తున్నారా అని నాకు ముఖ్యం కాదు. మీ ఇష్టం వచ్చినట్లు చేయండి.
అని బ్రాహ్మణుడికి నమస్కరించి వెళ్ళిపోయాడు.
బ్రాహ్మణుడు ఇప్పుడు కొంచెం అయోమయంలో పడ్డాడు. అతను నిజంగా మేక అని నిర్ధారించుకోవడానికి జంతువు వైపు ఒకసారి చూసి ప్రయాణాన్ని కొనసాగించాడు. కాసేపటికి దొంగల పథకం ప్రకారం మూడవ దొంగ వచ్చాడు. బ్రాహ్మణుడిని చూడగానే అతను ఆశ్చర్యముఖంతో
నన్ను క్షమించండి, మీరు నిజమైన బ్రాహ్మణులేనా?
అని అడిగాడు.
అవును, నేను నిజమైన బ్రాహ్మణుణ్ణే. అయినా అదేం ప్రశ్న?
అని అన్నాడు బ్రాహ్మణుడు.
అలాంటప్పుడు మీలాంటి పవిత్ర వ్యక్తి తన భుజాలపైన పందిని మోయడానికి ఎలా ధైర్యం చేస్తాడు అని నేను మిమ్మల్ని అడగవచ్చా?
అని అన్నాడు. బ్రాహ్మణుడు కంగారు పడ్డాడు. దారిలో అతను కలుసుకున్న ప్రతి వ్యక్తి తన భుజాలపైన వేరువేరు జంతువులను చూశారు. మొదటి వ్యక్తి కుక్కను, రెండవ వ్యక్తి చనిపోయిన దూడను, మరియు ఎప్పుడు పందిని చూశారు.
నేను ఆకారాన్ని మార్చే రాక్షసుడిని ఏమైనా మోస్తున్నానా?
అనుకున్నాడు బ్రాహ్మణుడు. ఇంతసేపు రాక్షసుడిని తన భుజాలపైన మోస్తున్నా అనే ఆలోచనతోనే బ్రాహ్మణుడు ముఖం పాలిపోయింది. ప్రాణభయంతో వెంటనే మేకను వదిలించుకొని వీలైనంత వేగంగా ఇంటికి పరుగులు తీశాడు బ్రాహ్మణుడు. దొంగ తన స్నేహితులను పిలిచాడు. వారు మేకను ఎత్తుకొని చాలా తెలివిగా మోసగించిన బ్రాహ్మణుడి గురించి మాట్లాడుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోయారు. ఈ కథలోని నీతేమిటంటే, ఇతరులు చెప్పే మాటలు విని మోసపోకండి. ఎల్లప్పుడూ మిమ్మల్ని మరియు మీ వృత్తిని నమ్మండి.